అది నవంబర్ ఒకటో తారీఖు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం. హైదరాబాద్ ట్యాంక్ బండపై జరిగిన ఉత్సవంలో పాల్గొని తిరిగి వస్తూ ముఖ్యమంత్రి NTR గారు సెక్రటేరియట్ దగ్గర ఆగారు. మామూలుగా అయితే NTR గారు ఇన్ గేట్ ద్వారా లోపలికి ప్రవేశించాలి. అయితే అక్కడ కాంగ్రెస్ నాయకులంతా చుట్టుముట్టి ఉన్నారు. ఆ రోజు వారంతా ముఖ్యమంత్రిని కలిసేందుకు అంతకుముందే అపాయింట్మెంట్ అడిగారు. నిజానికి ఆ రోజు సెలవు దినమైనప్పటికీ NTR గారు వారిని తప్పక కలుస్తానని చెప్పారు. ప్రవేశ ద్వారం దగ్గర కాంగ్రెస్ నాయకులు మూకుమ్మడిగా NTR ప్రవేశాన్ని అడ్డుకున్నారు. ఆందోళనకారులు అలా దారికి అడ్డంగా ప్రదర్శన చేస్తుండగా ఎవరూ ఊహించని విధంగా NTR గారు కారు నుంచి దిగి సెక్రటేరియట్ ప్రవేశ ద్వారానికి సమీపంలో రోడ్డుపై కూర్చున్నారు. అక్కడే వినతి పత్రం తీసుకుంటారని చెప్పారు. కాంగ్రెస్ నాయకులు దానికి సమ్మతించలేదు. ముందస్తుగా నిర్ణయించిన ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సచివాలయంలో ఆయన ఆఫీసులో కలుస్తామని చెప్పారు. ప్రవేశ ద్వారం వరకు వస్తే ఆయన సచివాలయంలో ప్రవేశించడానికి దారి కల్పిస్తామని చెప్పారు. కానీ దానికి NTR గారు ఒప్పుకోలేదు. రోడ్డుపై కూర్చుని వారితో అక్కడే మాట్లాడతానని చెప్పారు. ముగ్గురు మంత్రులు, ప్రధాన కార్యదర్శి, అనేక మంది సిబ్బంది తన చుట్టూ ఉండగా ఒక ముఖ్యమంత్రి మండు టెండలో రోడ్డుపై కూర్చోవడం గతంలో ఎప్పుడూ జరగలేదు. కొద్దిసేపు కూర్చున్న తర్వాత NTR గారు తన ఉత్తరీయాన్ని రోడ్డుపై పరిచి దానిపై నిర్వికారంగా పడుకున్నారు. నాలుగున్నర గంటల తర్వాత ఆయన అక్కడి నుంచి కదిలి తన నివాసానికి వెళ్లే ముందు విలేకరులతో మాట్లాడుతూ రాయలసీమ ప్రజలు తనపై ఎప్పుడూ అభిమానం చూపిస్తూనే ఉన్నారని, తాను హిందూపూర్ ఎమ్మెల్యేను కూడా కావడం వలన రాయలసీమకు దత్తపుత్రుడినయ్యానని చెప్పారు. రోడ్డుపై అలా ఎందుకు కూర్చున్నారని అడిగినప్పుడు తనని సచివాలయంలోకి ప్రవేశించకుండా ఉద్యమకారులు అడ్డుకున్నందువల్ల అలా చేశాను అని చెప్పారు. తనకు ఎవరిపైనా కోపం లేదని, జరిగిన సంఘటనకు ఎవరినీ నిందించడం లేదని చెప్పారు NTR గారు. NTR గారి సానుకూల ధోరణి వల్ల, ఆయన అసాధారణ ప్రతిస్పందన వల్ల రాయలసీమ ఆందోళన విషమించకుండా ఆగింది. ఉద్యమకారులు ఎంత రెచ్చగొట్టినా ప్రజలు ఉత్తేజితులై వారితో చేయి కలపలేదు. క్రమంగా ఆందోళన తగ్గుముఖం పట్టింది. రాయలసీమ ప్రజలు ఎన్టీఆర్ను ప్రాంతీయ పక్షపాతం లేని నాయకుడిగా గుర్తించారు. ఆయన అన్ని ప్రాంతాలను సమదృష్టితో చూశారు. అందువల్ల NTR గారు అధికారంలో ఉన్నంత కాలం స్వార్థపర శక్తులు రెచ్చగొట్టినా వేర్పాటువాదం ఆందోళనలేవి విజయవంతం కాలేకపోయాయి.